హాయ్, నమస్తే. సో మీ అందరూ నా వీడియోస్ ఎప్పటి నుంచో చూస్తున్నారు. నేను ఇంత- ఇంతకుముందు కూడా ఒకసారి ఒక రిక్వెస్టెడ్ వీడియో చేశాను. యాక్చువల్గా రిక్వెస్టెడ్ వీడియో అంటే ఈ స్టోమా పేషెంట్స్, మాలాంటి స్టోమా పేషెంట్స్ అందరికీ ఎవ్రీ మంత్ ఎక్స్పెన్సెస్ ఉంటాయి కంపల్సరీ. ఇప్పుడు అదర్ క్యాన్సర్ పేషెంట్స్ అంటే ఆ ట్రీట్మెంట్ అయిపోతే వాళ్ళకి ఫ్యూ- ఫ్యూచర్లో పెద్దగా ఎక్స్పెన్సెస్ ఉండవు. ఎందుకు మాకు ఎక్స్పెన్సెస్ అంటే ఈ స్టోమా బ్యాగ్ వాడాలి కదా, కొనుక్కోవాలి. సో అది డిపెండింగ్ ఆన్ ప్రోడక్ట్ని బట్టి, అంటే కంపెనీని బట్టి రేట్లు ఉంటాయి. మినిమం నాకు తెలిసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫోర్ థౌజండ్ వరకు ఎక్స్పెన్సెస్ కంపల్సరీ అవుతాయి ప్రతి స్టోమా పేషెంట్స్కి. సో అది చా- అది వర్క్ చేసినా చేయకపోయినా ఈ ఎక్స్పెన్సెస్ అయితే తప్పవు. సో ఇట్లాంటి క- స్టోమా పేషెంట్స్కి మన గవర్నమెంట్ తరపున సపోర్టు ఉంటే బాగుంటుందని ఆ, మా ఆలోచన, మా మా బాధ కూడా అది. ఎందుకంటే ఆ, ఇట్లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. మిడిల్ క్లాస్ వాళ్ళకి అన్నీ బేర్ చేయడం కూడా చాలా కష్టం. సో అంటే మనకు ఇట్లాంటి వాళ్ళని మన వి- వికలాంగుల కోటలో యాడ్ చేసి మన పెన్షన్ లాగా ఇస్తే బాగుంటుందని చెప్పేసి మా ఉద్దేశం. ఇట్లాంటిది అంటే నేను మేము అనుకునేది కరెక్ట్ అనిపిస్తే మీరు కూడా మమ్మల్ని సపోర్ట్ చేస్తే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి. వీలైనంత వరకు ఈ వీ- ఇలాంటి అంటే ఈ ఒక్క వీడియోని మీరు చాలా వీలైనంత వరకు షేర్ చేస్తే మంచిది. మన గవర్నమెంట్ కానీ మా మాలాంటి వాళ్ళ బాధలు విని కొంచెం మాకు సపోర్ట్గా ఉంటారని కోరుకుంటున్నాను. సో మీ అందరికి వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for your support. నేను మీ శ్రీనివాస్. బాయ్.